హాయ్, హలో, అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. మీరు చూస్తూ ఉన్నారు Vadi Neshtham Agriculture channel. ఈరోజు తేదీ మార్చి 6, 2024 అండి. ఓవరాల్గా మార్కెట్కి అయితే సరుకు బాగా రావడం జరిగింది. నిన్న అప్రాల మార్కెట్లో పెట్టారు, ఇవాళ ఈ మార్కెట్లో అయితే పెట్టడం జరిగింది. మార్కెట్లో సరుకు అయితే బాగా వస్తూ ఉన్నది కాబట్టి రేట్ అనేది తగ్గడము పెరగడం అలా జరుగుతూ ఉన్నది. పేసీలు ఎక్కువ పడుతూ ఉన్నది. పేసీలు పడటం వలన రేట్ అనేది 19,000, 18,000 పెట్టి తర్వాత 500, 1000 రూపాయలు తగ్గించడం జరుగుతుంది. రైతులకు చాలా ఇబ్బందిగా కలిగిస్తూ ఉన్నది కాబట్టి ఒకసారి మార్కెట్ మొత్తం తిరిగి తెలుసుకుందాము. ఒకసారి మార్కెట్ మొత్తం తిరిగి చూస్తే మనకు ఓవరాల్గా ఇవాళ 50,000 నుంచి 60,000 బస్తాలు అయితే రావడం జరిగిందండి. ఈరోజు జెండా ధర కనుక చూసుకున్నట్లయితే మనము 21,000 రూపాయలు జెండాగా చేశారు. బెస్ట్ డీలక్స్ రకాలకైతే 19,500 రూపాయల వరకు కొనుగోలు అవ్వడం జరుగుతుంది. జెండా పాట పడిన క్వాలిటీ మేఘనా సీడ్స్ వాళ్ళది జానకి 119 అండి. 21,000 రూపాయల వరకు జెండా పాట పడింది. హై క్వాలిటీ, కలరు, సైజు, రంగు బాగుంది, చాలా బాగుందండి. సో డీలక్స్ బెస్ట్ రకాలు డీలక్స్ చూసుకుంటే 19,500 రూపాయల వరకు కొనుగోలు అవుతున్నవి. ఎక్కువ మార్కెట్ వచ్చేసరికి ఓవరాల్గా 19,000, 19,500 కొనుగోలు అవడం జరుగుతుంది. మీడియాలో అయితే 18,000, 18,500. ఇంకా కొంచెం పిక్కలు చిన్న సైజు ఉండి మెతకలు ఉన్నట్లయితే 17,000 రూపాయల వరకు తేజాలు కొనుగోలు అవడం జరుగుతుంది. ఆర్మూరు 16,000, 16,200 రూపాయల వరకు ఆర్మూరు కొనుగోలు అవడం జరుగుతుంది. AK-47 shark deluxe ఉంటే కనుక 16,500 నుంచి 17,000 రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. ఇలాంటి క్వాలిటీలు ఉంటే 19,000, 19,500 ఇట్లా కొనుగోలు అవుతూ ఉన్నవి ఈ క్వాలిటీలు అయితే. అదేవిధంగా 341 డీలక్స్ 18,000 రూపాయల వరకు 341 డీలక్స్ కొనుగోలు అవుతున్నవి. కొన్ని చోట్ల అయితే సూపర్ 10కి, నెంబర్ 5కి, అలాగే 334కి డిమాండ్ లేదు. 13,000, 14,000 కొనుగోలు అవడం జరుగుతుంది. ఇక్కడ లూజ్ అమ్మినా కానీ మనకు 18,000 నుంచి 19,000 రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. 334 డీలక్స్ కనుక చూసుకున్నట్లయితే 18,500 నుంచి 19,000 రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. అలాగే మనకు సూపర్ 10 నెంబర్ 5 18,500 రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. 355 బ్యాడిగలు కూడా వచ్చాయి. 355, 5531 బ్యాడిగ రెండు రకాలు కనుక చూసుకున్నట్లయితే 15,000 రూపాయల వరకు క్వాలిటీని బట్టి కొనుగోలు అవడం జరుగుతుంది. ఎక్కువ పేసులు పెడుతున్నారు. 19,000 పెట్టేసి తర్వాత 1,000 రూపాయలు తగ్గియడము, రైతు చచ్చినట్టు ఇవ్వాల్సి వస్తుంది. చాలా లాస్లో ఉన్నారండి రైతులు అయితే. పండే పంటలు కూడా రైతును ఎవరు ఆదుకునేటోళ్ళు అయితే లేరన్నమాట, గుర్తుపెట్టుకోగలరు. ఏసీలో కూడా, ఏసీ కోల్డ్ స్టోరేజ్లో కూడా మొత్తం 13 లక్షల వరకు ఖమ్మంలో టిక్కీలు అయితే ఎక్కడం జరిగింది. గుంటూరులో 48 లక్షల సరుకు అయితే ఎక్కడం జరిగింది. ఇవి నెంబర్ 5 అండి కనిపించేవి. ఈ నెంబర్ 5 18,500 నుంచి 17,000 రూపాయల వరకు కొనుగోలు అవుతున్నవి ఈ నెంబర్ 5 రకాలు కనుక. ఇంకా తేజపాట జెండాపాట పడిన మేఘనా సీడ్ జానకి 109 కూడా చూపిస్తా చూడండి, అది క్వాలిటీ ఎలా ఉందనేది చూడండి మీరే.
సాయంత్రం.
20,000 రూపాయలు, 20,000, 20,000, 20,000, 2100, 2100, 200, 300, 500, 600, 500, 500, 600, 700, 700. 20,700 రూపాయలు. 800, 37 బస్తాలు. 800, 900, 900. రూపాయలు. 950, 75. 21, 21,000, 21,000, 21,000, 21,000. హుస్సేన్ గారు, కొట్టేసిన పాడమే. 21,000, ఏక్, దో, ఢాయ్, పౌనే తీన్ బార్.
జెండా 21,000.